Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు ముఖ్య గమనిక ఈ రోజు నుండే ప్రారంభం అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, మిత్రులారా, పెన్షనర్లందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లు ప్రతి సంవత్సరం కూడా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే విషయం అందరికీ తెలిసినటువంటిదే. అయినప్పటికీ కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాను, లైఫ్ సర్టిఫికేట్ను ఈ రోజు నుండి ఫిబ్రవరి 29వ తేదీ లోపల సమర్పించవలసి ఉంటుంది. కాబట్టి ముందు ముందే కాబట్టి మీరు ఆన్లైన్లో కావచ్చు లేదా మాన్యువల్గా కావచ్చు ఈ లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించవచ్చు. అయితే ఈ సమర్పించేటటువంటి క్రమంలో ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే మీకు దగ్గరలో ఉన్నటువంటి పెన్షనర్ల అసోసియేషన్ వారిని సంప్రదించినట్లయితే వారు మీకు ఈ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే క్రమంలో సహాయపడగలరు.